నమస్తే, welcome to my channel doctor Yuvasamrat nine nine nine. ఇది నిజం. నేను రోజుకి యాభై మంది నోటి క్యాన్సర్ ద్వారా బాధపడే వాళ్ళని ట్రీట్ చేస్తూ ఉంటాను. అంటే నెలకి అక్షరాల వెయ్యి మంది. నోటి క్యాన్సర్ వచ్చిన వాళ్ళలో తొంభై శాతం మంది తంబాకు అండ్ గుట్కా ఇలాంటి ప్రోడక్ట్స్ నమిలిన వాళ్ళే. కానీ ఇవాళ ఒక అరుదైన కేసు చూశాను. అదే Kodali Nani అలియాస్ గుట్కా నాని కేసు. అబద్ధాలు, మోసాలు, పచ్చి బూతులు మాట్లాడటం వల్ల కూడా నోటి క్యాన్సర్ వస్తుందని ఫస్ట్ టైం ఇవాళ తెలిసింది నాకు. మీకు త్వరలో హెల్త్ బులెటిన్ కూడా రెడీ చేసుకున్నాను, అది కూడా చేస్తాను. ఇందాక మన గుట్కా నాని ఏమన్నాడంటే, ఇది ఒక గుట్కా నాని కదా,
నేను ఐదే ఐదు సంవత్సరాలు గుట్కాలములతో పాటు అబద్ధాలు పచ్చి బూతులు కూడా తిట్టాను. పెద్ద చిన్న చూడలేదు. అందుకే నాకు ఈ హార్ట్ అటాక్, గుట్కాలు వచ్చాయి, నోటి క్యాన్సర్ వచ్చాయి.
మీకు కూడా ఇలాంటి నోటి క్యాన్సర్ నుంచి, అడ్డమైన రోగాల నుంచి కాపాడుకోవాలంటే ఇతర వైసీపీ నాయకుల్ని కాపాడదామనే ఉద్దేశంతోనే మనం అన్ఫార్చునేట్లీ మన గుట్కా నానిని కాపాడుకోలేకపోయాము. మీరన్నా, మన జగనన్న, పెద్ద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న, బూతుల వంశీనన్న కాపాడుకోవాలి అంటే ఈ అబద్ధాలు, పచ్చి బూతులు మానేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు హెల్త్ బులెటిన్లోకి వెళ్దాము. పేషెంట్, ఇందులో మన పేషెంట్ పేరు గుడివాడ నాని అలియాస్ గుడివాడ Kodali Nani అలియాస్ గుట్కా నాని. జారీ చేసిన వారు ప్రభుత్వ ఆసుపత్రి ఏ ఏఐజీ అనుకుంటా. తేదీ ఇవాళ తేదీ వేసుకోండి, సమయం ఇందాకనే. పేరు కొడాలి నాని, ఆయన ఉద్యోగము ఒకప్పుడు ఉండేది గుడివాడ మాజీ శాసనసభ్యులు. స్థితి అస్సలు స్థిరంగా లేదు, తీవ్రమైన పరిస్థితి. వ్యాధి సర్కోమా లింఫో ఆఫ్ ఎంఫసిస్, అంటే అన్ని పచ్చిబూతులు మాట్లాడడం వల్ల వచ్చిన వ్యాధి. జీవన చిహ్నాలు లేవు. గుట్కా నమిలి నమిలి దవడల్ డాష్, పొట్ట డాష్, లివర్ డాష్. రోగ నిర్ధారణ చాలా గలీజుకుంది. వైద్య చికిత్స ఆపరేషన్ మీద ఆపరేషన్ చేస్తున్నాము. జగన్ అన్న ఒక ఇంటర్నేషనల్ డాక్టర్ని పంపించిండు, అదే మన సీమరాజా. ఇంకో డాక్టర్ ఆన్ the way, అది మన Kirak RP. ఇద్దరు కలిపి ఏం కోస్తారో దయచేసి కొంచెం దగ్గరుండి చేయండి ఆ ఆపరేషను. వైద్యుల బృందముయా వైద్యుల ప్రకటన, ఆరోగ్యం చాలా దరిద్రంగా ఉంది, అవినీతి మయంతోనుంది కడుపంతా, పొట్టంట కోస్తే అంట గుట్కాను అవినీతి తప్ప ఇంకేం రాలేదంట. సో మరొక్క ఆరోగ్య బులెటిన్ రేపిస్తాము, ఉన్నాడో లేదో చూసి. సో ఇది ఒక
Kodali Nani కథ.
దయచేసి ఇట్లాంటి పచ్చి బూతులు, అబద్ధాలు ఇతర వైసీపీ నాయకులు మాట్లాడకూడదని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.